ఆయన చేతిలోనే ఉన్నదనేది మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలను పరిశీలన చేద్దాం. కఠినపరచడం లేదా కనికరించడం ఇవి దేవుని యొక్క సార్వభౌమ అధికారము. దీని కొరకు అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు?
ఎదిరించిన వాడెవడు?
ఆయన ఇకను ఆ నేరము మోపు మోపనేల అని నీవు నాతో చెప్పుదు.
ఆయన ఇకను నేరము మోపనేల మోపనేల అని నీవు నాతో చెప్పుదువు.
అయితే దేవుడు మరి ఎందుకు నేరం మోపుతున్నాడు ఇశ్రాయేలీ ప్రజల ఎడల, లేకపోతే యూదుల ఎడల ఎందుకు నేరం మోపుతున్నాడు అనేది ఒక ప్రశ్న సువార్త వింటున్నటువంటి వ్యక్తులు వేస్తూ ఉన్నారు. దానికి సమాధానం ఇస్తూ ఉన్నాడు. అవును కానీ ఓ మనుష్యుడా, దేవుణ్ణి ఎదిరించుటకు నీవు ఎవడవు?
దేవుని
నన్నెందుకు ఇలాగ చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పున.
రూపింపబడినది రూపింప రూపించిన వానితో చెప్పున?
ఒక ముద్ద నుండియే ఒక గొట్టమును ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారం లేదా?
ఒక ముద్ద నుండి ఒక ఘటమును ఒకటి ఘనహీనతను చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా?
చూడండి, ఒక ఒక ఆ ముద్ద ఉందనుకోండి, లేకపోతే మట్టి ముద్ద ఉంది. ఆ మట్టి ముద్దను అందులో ఒక ముద్దలో నుండే రకరకాల పాత్రలు దేవుడు చేసేటువంటి వాడై ఉన్నాడు. I mean కుమ్మరివాడు చేసేటువంటి వాడైనాడు. ఒక మట్టి పాత్రతో ఒక కూజా చేయొచ్చు, లేదా ఒక ఫ్లవర్ వాజ్ చేయొచ్చు, లేదా ఇంకొక ఏదో ఒక పాత్రని అతడు అదే ఒక మట్టి ముద్దలో నుండి తీసి రకరకాల ఆ డిజైన్ ఇచ్చేటువంటి వాడైనాడు. ఈ విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఇతను ఆ కుండనే తయారు చేస్తున్నాడా అని మనం చూస్తే, కుండను చేస్తున్నాడా నిజంగా? అతను కుండనే తయారు చేసిన వాడు ఈ కుమ్మరేనా? కుమ్మరి చేసిన పని ఏంటంటే, అతడు మట్టిని ఆ సారి మీద మట్టిని పెట్టి దానికి ఆ సారిని తిప్పుతూ దానికి ఒక షేప్ ఇస్తున్నాడు అంతే. మట్టిని ఇతడేమి తయారు చేయలేదు. దానికి ఒక షేప్ని తీసుకుని లేదా ఒకటి ఇలాగా పెట్టి అనడం వల్ల ఒక రకమైన షేప్ వస్తుంది, లేదా ఇంకొకటి రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి దాన్ని రకరకాలుగా మలచడం వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ లాగా తయారవుతూ ఉంటుంది. మట్టి ఆల్రెడీ ఉంది, ఉన్న మట్టిని ఒక రీషేప్ షేప్ ఇస్తూ ఉన్నాడు. దానికి కూజా వచ్చే షేపు, అదే ఒక పాత్రలాగా ఒక షేపు, ఫ్లవర్ వాజ్ వచ్చే ఒక షేపు, ఇలా రకరకాల షేపుల్ని అతడు ఆ కుండలాగా ఇలాగ షేపులు ఇస్తూ ఉన్నాడు. అదే ఉన్న మంటిని తీసుకుని ఒకదానికి ఒకటే ఒకదానికి ఒకదాలాగా చేస్తూ ఉన్నాడు. అయితే కొన్నిసార్లు ఒకటి ఒక మంచి పర్పస్ కొరకు ఉపయోగింపబడుతుంది, ఒకటి ఒక ఆ ఘనహీనతమైనటువంటి పాత్రగా అది ఉపయోగింపబడుతూ ఉంటుంది. ఉదాహరణకి ఒక ఏమంటాం, ఒకటి ఇలాగా చూడండి, చిప్పలా చిప్ప అంటారు కదా, అంటే మట్టి చిప్పలాంటిది ఒకటి ఉందనుకోండి. ఒకడు దాన్ని తీసుకుని వెళ్ళి దానిలో నీళ్ళు వేసి చక్కగా ఫ్లవర్స్ పెట్టి అలంకరించి ఒకడాలి ఒకటి చేయొచ్చు. లేదా అదే బొచ్చెట్టుకుని ఒకడు అడుక్కోవడానికి వెళ్ళిపోయి ఆ భిక్షాటన చేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకటి ఘనమైనటువంటి పాత్రగా, ఒకటి ఘనహీనతమైనటువంటి పాత్రగా చేసేటువంటి అధికారం ఎవరికి ఉందంటే కుమ్మరివానికి ఈ అధికారం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఎంచబడు.
అయితే ఈ ఇలాగా ఈ మట్టి ఎప్పుడైనా సరే కుమ్మరివానితో నీవెందుకు నన్ను ఇలా చేస్తున్నావు అని ప్రశ్నించడానికి మట్టికి ఎటువంటి అధికారము లేదు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అది ప్యూర్లీ కుమ్మరివాని యొక్క ఇష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఒకవేళ ఈ యొక్క పాత్ర ఒకటి పాత్ర చేయాలనుకున్నాడు, ఒక ఏదన్నా వస్తువు చేయాలనుకున్నాడు కుమ్మరి, ఆ మంటి ఆ చేయడానికి ప్రయత్నించాడు, అది సరిగ్గా అవ్వలేదనుకోండి, అది ఎవరి ప్రాబ్లం? అది
చేసిన
చేసినోడుదా? కానీ ఇక్కడ ఎనాలజీలో మాత్రం దేవుడు మన మనం ఎలాగనుకుంటాం, నన్ను సరిగ్గా చేయలేదండి, ఆయనదే తప్పు, నన్ను సరిగ్గా చేసుంటే నేను సరిగ్గా అయ్యేవాడిని అని ఇప్పుడు మనం అంటున్నాం కదా కుమ్మరోడి తప్పు అని అలాగా అంటాం. కానీ వాస్తవానికి కుమ్మరవాడిది కాదు తప్పు, అక్కడ చెడిపోయిన మట్టిది తప్పు. అది ఇచ్చిన షేప్ని బట్టి అది చక్కగా మలిచి మలచబడి ఉండి ఉంటే అది ఎక్కడా మధ్యలో ఇది లేకుండా చక్కగా కుమ్మరవాని ఇచ్చిన షేప్కి అది చక్కగా మోల్డ్ అయి ఉండుంటే అది ఒక మంచి పాత్రగా అయ్యి ఉండండి.
అవుతుంది.
అది ఎక్కడైనా మధ్యలో కర్రకుండా అది గట్టి ముద్దలాగా అయిపోయి కఠినంగా అయిపోయింది అనుకోండి, కుమ్మరివాడు ఒక షేప్ ఇచ్చినప్పటికీ అది ఆ షేప్లోనికి మట్టి రాదు.
రాదు.
దాని ప్రాబ్లం ఎవరిదంటే కుమ్మరివాంది కాదు, ప్రాబ్లం మట్టిది.
మంచిదే.
కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు ఒక పాత్రని ఇలాగ ఒక పాత్రని అలాగా చేయడానికి ఉద్దేశించినప్పుడు దేవుడు అందరినీ మంచి పాత్రలుగా చేయడానికి ఇష్టపడతా ఉంటాడు. కానీ ఆ పాత్ర ఆ మట్టి కఠినత్వాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు అది సరైన పాత్రగా అది అవ్వదు ప్రియుల. అప్పుడు అది ఆ పాత్ర ఘనహీనమైనటువంటి పాత్రగా మరి దాన్ని చేస్తాడు. ఉదాహరణకి ఒకసారి దేవుడు ఒక మంచి కుండని తయారు చేశాడు. అది ఎవ అది ఎవరంటే ఆదాము అవ్వల్ని ఒక కుండలాగా చక్కగా సారి పైన పెట్టి చక్కని షేప్ దానికి ఇచ్చాడు. ఎక్కడి నుంచి చేశాడు ఆదాము అవ్వల్ని? ఎక్కడి నుండి తీసాడంట?
నేల మంటి నుండి తీసి, ఒక కుమ్మరోడు ఎలాగైతే నేల నుండి మట్టి తీసి దాన్ని చక్కగా పిసికి బంకగా చేసి ఆ సారిపై పెట్టి దానికి ఒక షేప్ ఇస్తాడో, అలాగా ఆదాము వల్ల కూడా దేవుడు ఒక మంచి షేప్ ఇచ్చి ఆ షేప్లో ఆ నాసికా రంధ్రంలో జీవవాయువు ఊదాడు. అది ఆ మనిషి జీవాత్మ అయ్యాడు. అయితే మనిషి పాపము చేయటం ద్వారా ఇప్పుడు ఏమయ్యాడంటే ఆ మట్టి చెడిపోయినటువంటి మట్టిగా తయారైంది. ఇప్పుడు మరలా ఈ మట్టిని దేవుడు ఏం చేయాలనడానికి ఇష్టపడ్డాడంటే, మళ్ళా నిన్ను మౌల్డ్ చేసి మరొకసారి ఒక మంచి ఒక పాత్రగా చేయడానికి ఇష్టపడ్డాడు. కానీ ఇప్పటికే ఈ పాత్ర ఏమైంది?
గట్టిగా
ఆ చెడిపోయినటువంటి మట్టిగా ఇది అయిపోయింది. అయితే కొన్నిసార్లు దేవుడు మలిచినప్పుడు కొన్ని కొన్ని మంచి పాత్రలు వస్తూ ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రం ఆ కఠినత్వం అలాగే ఉండిపోయి ఆ చెడిపోయినటువంటి పాత్రలాగా ఉంటా ఉన్నాయి. ఇక్కడ ఈ ఉద్దేశంలో మరి మనం చూసినప్పుడు ఈ రెండు లైన్లు లేకపోతే ఒక జనాంగాన్ని చూస్ చేసుకుని ఒక జనాంగాన్ని తప్పించినటువంటి పరిస్థితులు, లేదా ఎదోమీల ఎడల కఠినత్వాన్ని, ఇశ్రాయేలీల ఎడల కనికరాన్ని, ఫరో ఎడల కఠినత్వాన్ని, ఇశ్రాయేలీల ఎడల కనికరాన్ని, ఇవి మనం చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క ప్రణాళికలో ఆ చేసేటువంటి విధానంలో వీరు కఠినత్వాన్ని పోగొట్టుకోలేని కారణం చేత ఆ ఘనములను, ఆ ఘటాలని, లేకపోతే ఆ పాత్రలను దేవుడు ఆ ఘనహీనమైనటువంటి పాత్రలుగా ఎంచినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం పిల్లలు. అంటే దేవుడు ఇది కొంచెం దీర్ఘంగా ఆలోచిస్తే చాలా ఇదిలోకి వెళ్ళిపోద్ది. ఏంటంటే దేవునికి ఒక వ్యక్తి గురించి ముందే తెలుస్తుంది, తెలుసు కదా ఆయనకి, దేవుడికి సర్వజ్ఞాని కాబట్టి నీ జీవితం మొదటి నుంచి చివరి వరకు తెలుస్తుంది. అయితే ఏ విధంగా తెలుస్తుంది ప్రభువుకి అంటే, దేవుడిచ్చిన సువార్తకి నువ్వు విధేయత చూపగలుగుతావా చూపలేవా అనేటువంటి విషయం మాత్రం ఖచ్చితంగా ఆయనకి తెలుస్తుంది పిల్ల. ఒకవేళ ఇచ్చిన సువార్తని ఇతడు సద్వినియోగపరచుకోడు అనే విషయాన్ని తెలిసినప్పుడు ఇతడు దీని ఇతన్ని దేని కొరకు నియమిస్తాడంటే ఆ ఘనహీనమైనటువంటి పాత్రగానే నియమిస్తాడు.
బలహీన
ఇతడు సువార్తని వినియోగించుకుంటాడు, సువార్తకి ఈల్డ్ అవుతాడు, ఇచ్చిన షేప్కి ఇతడు ఆ తయా లోబడి చక్కని పాత్రగా తయారవుతాడన్న విషయం కుమ్మరవానికి తెలిసినప్పుడు ఈ పాత్రను ఘనమైనటువంటి పాత్రగా చేయడానికి ఆ దేవునికి ఆ అటువంటి ప్రణాళికలు, దేవునికి ఉద్దేశాలు ఉంటాయి పిల్లలు.
లో బలహీన
కాబట్టి దేవుడు ఫోర్ నాలెడ్జ్ ఎందుకనే ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనది. ఏంటంటే నీ జీవితాన్ని ఆది నుంచి అంతం వరకు తెలుసు ప్రభుకి. ఏ విషయాల్లో అంటే నువ్వు ఏ రోజు ఏ చీర కట్టుకుంటావు, ఏ రోజు ఎలా ఉంటావు అని ఈ విషయాలు కాదు దేవుడు తెలిసేది. ఇప్పుడు అయ్యే కదా ఫ్యాషన్ అయిపోతున్నాయి. అమ్మ నువ్వు రెడ్ చీర కట్టుకుని ఈవేళ వస్తున్నట్టుగా నాకు దేవుడు చూపించాడని ఈ ప్రవచనాలు అయిపోతా ఉన్నాయి.
దేవుడు తెలిసింది ఏంటంటే నీవు దేవుని సువార్తకి లోబడతావా లేదా అనేటువంటిది దేవునికి ఖచ్చితంగా తెలుసు. కాబట్టే నీ జీవితంలో సువార్తకి ఈల్డ్ అవుతున్నావు కాబట్టి నిన్ను ఘనమైన పాత్రగా దేవుడు ఒక మంచి షేప్ నీకు ఇస్తాడు. నీవు కఠినత్వాన్ని కనపరిచేటువంటి స్థితి నీకు ఉందనుకో, దేవుడు నీ పాత్రను ఆ ఫరో వలె కఠినమైన మనస్సు కలిగినటువంటి వాడు కాబట్టి దేవుడు కూడా ఆ పాత్రని ఘనహీనమైనటువంటి పాత్రగా చేశాడు. ఎందుకంటే అతనికి తెలుసు సువార్త అతనికి ఎన్నిసార్లు వచ్చినా, లేకపోతే ఎన్ని అవకాశాలు వచ్చినా, ఎంతగా దీర్ఘశాంతం దేవుడు చూపించినా అతను మాత్రం తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. అందుకని దేవుడు ముందే చెప్పేశాడు, నేను నిన్ను దీని కొరకు నియమించుకున్నాను. దేనికి? నా బలాన్ని చూపించడానికి, నా బ-, నామమును భూలోకమంతటా ప్రచురం చేయడానికి ఒక సాధనంగా ఫరోని దేవుడు నియమించుకున్నట్టుగా పదిహేడవ వాచ్-, వాక్యం చదవగలుగుతున్నాం, తొమ్మిది పదిహేడులో. కాబట్టి ఇదంతా చాలా ఆ దేవుని యొక్క సార్వభౌమ అధికారం చొప్పున ఆయన ఫోర్ నాలెడ్జ్ ముందుగా ఎరిగినటువంటి దేవుడిగా ఒక వ్యక్తిని ఆయన ప్రేమిస్తాడు, ఒక వ్యక్తిని ఆయన ఆ, ఆ, ప్రేమ దూరం చే I mean ఏర్పాటు చేసుకుంటాడు, ఒక వ్యక్తి ఎడల కఠినత్వాన్ని చూపుతాడనే విషయాలు మనం ఆలోచన చేయగలుగుతాం ప్రియుల. కాబట్టి ఏదో ఏమైనప్పటికీ కూడా న్యాయపరంగా చూస్తే ఐగుప్తీలు ఇశ్రాయేలీలు ఇద్దరూ కూడా తీర్పు పొందడానికి సమాన అర్హులే. కానీ ఒకరి ఎడల ఏం చూపించాడు? కనికరాన్ని చూపించాడు. ఒకరి ఎడల ఆ కఠినత్వాన్ని దేవుడు ఆ ఐగుప్తీయుల పట్ల న్యాయాన్ని కనపరిచాడు. కాబట్టి ఇశ్రాయేలీల ఎడల కూడా న్యాయం దేవుడు చేయాలి. కానీ వారు ఏర్పరచుకున్న కారణం చేత దేవుడు అప్పటికి ఏదైతే టర్మ్స్కు లోబడి దేవుడు వారితో టర్మ్స్ రిలేషన్స్ పెట్టుకున్నాడు, అంటే ఆయన పెట్టుకున్న రిలేషన్ టర్మ్స్కి లోబడి ఉండేది. మీరు విధేయులైనంత కాలం నేను మిమ్మల్ని ఈ దేశంలో ఉండనిస్తాను, లే విధేయులు కాకపోతే, నా ఆజ్ఞలను పాటించకపోతే అన్యజనులకు మిమ్మల్ని అప్పగిస్తాననేటువంటి ఆ టర్మ్స్ ఏదైతే ఉన్నాయో ఆ రిలేషన్లో ఆ టర్మ్స్కి లోబడి వారి రిలేషన్ ఉండింది. అయితే కృప చూపించేటువంటి విషయంలో మాత్రం దేవుడు ఇశ్రాయేలీల్ని ఏర్పాటు చేసుకున్న కారణం చేత తన కృపను వారి ఎడల ఆ కనికరాన్ని చూపినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విషయాలు మనం అర్థం చేసుకుందాం. మరొక ఆ వారంలో మీరు కొన్ని విషయాలను దేవుని కృప చొప్పున నేర్చుకోవడానికి సహాయం ఆ దేవుని సహాయం వేడుకుందాం. మరి ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాటలు దేవుని సార్వభౌమ అధికారమును, ఆయన ఫోర్ నాలెడ్జ్. ఒక వ్యక్తిని కుమ్మరివాడు ఎలాగైతే పాత్రలు చేసుకుంటాడో, ఒక పాత్రని ఘనమైనదిగా ఘనహీనంగా చేసుకునేటువంటి అధికారం మాత్రం దేవునికే ఉంది. ఆ అధికారము దేన్ని బట్టి దేవుడు ఉపయోగిస్తాడంటే ఆయన ఫోర్ నాలెడ్జ్ని బట్టి, ఆయన నీ జీవితాన్ని పరిశీలించి నీవు సువార్తకి విధేయత చూపించేవాడవా కాదా అన్న దాని మీద దేవుడు ఎరిగిన జ్ఞానాన్ని బట్టి నువ్వు లోబడేవాడవుగా ఉంటే, అంటే ఇదంతా ముందే జరుగుతుంది, నీవు లోబడిన తర్వాత జరుగుతుంది అని కాదు, నిన్ను ముందే ఎరిగినటువంటి దేవుడిగా నేను ఒక మంచి పాత్రగా చెక్కడానికి ఆయన ఇష్టపడతాడు. ఒకవేళ నీవు కఠినత్వాన్ని చూపేవాడు అని నీ జీవితాన్ని దేవుడు అర్థం చేసుకుంటే నీ కఠినత్వాన్ని బట్టే దేవుడు నీ హృదయాన్ని కూడా కఠినత్వానికి సిద్ధపరుస్తాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆయన దీర్ఘశాంతం ఇద్దరి ఎడల చూపిస్తున్నాడు. అయితే ఈ దీర్ఘశాంతము మూడవ రెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు దేవుని దీర్ఘశాంతము మారు మనసు పొందుటకు ఆయన ఆ దీర్ఘశాంతం చూపుతున్నాడు అన్న విషయాన్ని నీవు ఎరగలేదు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండు నాలుగులో చదివితే, లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించిందన్నది ఎరగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును ఆయన సహనమును దీర్ఘశాంతమును తృణీకరించదు.
దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించినదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
అంటే దేవుడు కొన్నిసార్లు వెంటనే ఇది చేయడు, వెంటనే కఠినపరచడు. ఆయనకి మనుషులకి టైం ఇచ్చేవాడు. ఫరో విషయంలో కూడా చాలా చాలా కాలం దీర్ఘశాంతం చూపించాడు. అలాగే మన ఎడల కూడా ప్రభువు దీర్ఘశాంతం చూపినప్పుడు దాన్ని మనం ఏం చేయాలంటే అది మారు మనసు పొందడానికి అని మన హృదయాలను మనం ప్రేరేపించుకుని మరి ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును మనం ఎరిగి ఆయనకు లోబడేటువంటి స్థితికి లేదా ఆయన సువార్తనందు విశ్వసించేటువంటి వారంగా మనం ఉండగలగడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను సహాయమును మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు. కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యం మా వినికిడిలో ఫలింపచేయండి. వాక్యాన్ని సారంగా మేము జీవించడానికి కృప అనుగ్రహించండి. మరి నా తండ్రి, మీ దీర్ఘశాంతమును బట్టి మీ మహిమైశ్వర్యమును నానా తండ్రి మేము అర్థం చేసుకుంటా ఉన్నాం. నీ దీర్ఘశాంతాన్ని మేము నానా తోలనాడేటువంటి వారంగా కాక మా హృదయాలు మేము ప్రేరేపించుకుని మారు మనసు పొందుటకు అయా తండ్రి, ఒకవేళ నిన్ను అంగీకరించని బిడ్డలు ఎవరన్నా ఉంటుంటే వారందరూ నాన్న నిన్ను అంగీకరించేటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ కృపగల హస్తాలకు మమ్మల్ని అప్పగించుకుంటూ మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని, మీ వాక్యానికి విధేయులమై వాక్యానుసారంగా జీవించే కృపను భాగ్యాన్ని మీరే మీ ఆత్మ ద్వారా మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. మనందరూ.